కృతికా త్రిపాదం, రోహిణి మృగశిరార్ధం వృషభం. వృషభ రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురువు మీ రాశిలోనే మే పద్నాలుగు వరకు ఉంటున్నాడు. ఆ తదుపరి గురువు మీకు ద్వితీయ స్థానంలోకి రాబోతున్నాడు. సంవత్సర ఆరంభం నుండి శని భగవానుడు మీకు లాభస్థానంలోకి శని ప్రవేశించడం జరిగింది. ఇప్పటికే లాభస్థానంలో ఉన్నటువంటి రాహువు శని ఇద్దరి కలయిక కొంతకాలం, ఒక నెల కాలం ఈ ఇద్దరి కలయిక కూడా మీకు యోగిస్తుంది. ఆ తదనంతరం రాహువు దశమస్థానానికి రావడం కూడా విశేషం. దశమస్థాన రాహువు కూడా వృషభ రాశి వారికి యోగించే అవకాశాలే ఉన్నాయి. కాబట్టి వృషభ రాశి వారికి వరుసగా దశమ రాహు, ఏకాదశ శని, ద్వితీయ గురువు, ఒక నెల పాటు తృతీయ గురువు కొద్ది ఇబ్బందులు కలగజేసినా మరి సంవత్సరాంతం వరకు తిరిగి ద్వితీయ స్థానంలో గురువు ఉండడం వృషభ రాశికి ఒకంత విశేషం. వృషభ రాశి వారు యువకులైన, మధ్య వయస్సులైన, వృద్ధులైన ఈ వృషభ రాశి వారికి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు అయినంత వరకు క్షేమకరంగానే ఉన్నాయి, విజయవంతంగా ఉన్నాయి, ఏదైనా సాధించే యోగంలోనే ముందుకు పోతున్నాయి. అయితే ఈ లాభస్థానంలో ఉన్నటువంటి శని మూలకంగా ఆరోగ్యమర్థలాభంచ, తర్వాత సంతో సంతోషం ఇలాంటివన్నీ కూడా కలుగుతాయి. చిత్తశుద్ధి అభిష్టార్థ అనుకున్న పనులు కూడా జరిగేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. ధనధాన్య సంపదలు కూడా మీకు కలుగజేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ తదుపరి మీకు ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి రాబో అంటే మే పద్దెనిమిది నుంచి దశమ స్థానంలోకి రాబోతున్నటువంటి రాహు మూలకంగా కూడా మీకు మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. అయితే ఎలాంటి పరిస్థితులయ్యా అంటే గోబాజీ గజ సంఘానాం క్షీరాన్నాది సుభోజనం, అంటే మొత్తం మీద సంపదలను అభివృద్ధి చేసేటువంటి స్థితిలో ప్రస్తుతం రాహు ఉండి, ఆ తర్వాత దశమ స్థానానికి వచ్చినటువంటి రాహు కొంతవరకు కీర్తిం పుష్టిం ఇలాంటివి కూడా కలుగజేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద చెడుపు మాత్రం చేయడు. అలాగే ఈ శని మాత్రం చాలా వరకు మీకు ఆరోగ్యమర్థ లాభంచ స్త్రీ పుత్ర సుఖవర్ధనం చిత్తశుద్ధి అభీష్టార్థ ఏకాదశ గతేశనం అని చెప్పి మొత్తం మీద శని మీనరాశిలో వృషభ రాశి వారికి అయినంత వరకు యోగిస్తాడు. ఎందుకంటే వృషభ రాశికి యోగకారకుడు శని ఇప్పుడు లాభస్థానంలో ఉండడం జరిగింది. కొంతకాలం ఈ శని రాహుల కలయిక నెలపాటు మీనరాశిలో లాభస్థానంలో ఉండడం కూడా ఒక పెక్యులర్ ఎక్స్పీరియన్స్ మీకు కలిగే అవకాశాలు ఉన్నాయి.
సంవత్సరం నుంచి సంవత్సర ప్రారంభం నుంచి ఒక నెల నెల పదిహేను రోజుల పాటు మే వరకు కూడా, మే పద్దెనిమిది వరకు కూడా ఇంచుమించు ఈ యొక్క పద్నాలుగు వరకు వృషభ రాశిలో మీ జన్మరాశిలో ఉన్నటువంటి గురు మూలకంగా కొద్దిపాటి ఇబ్బందులు కలిగి ఉన్నాయి. ఇప్పటికే కలిగినా కలగవచ్చు. అది ఏంటంటే అయినంత వరకు ప్రభుత్వపరమైన ఇబ్బందులు, అధికారులతో ఇబ్బందులు, తర్వాత మీకు మీరుగా కొంత డిఫేమ్ అయ్యేటువంటి అవకాశాలు, కొన్ని కొన్ని విషయాల్లో కన్సిస్టెంట్గా మీరు నిర్ణయాలు తీసుకోలేనటువంటి పరిస్థితులు, ఏదో తెలియని భయం, ఒక ఫియరింగ్, కాంప్లెక్స్ ఫియర్ అని కూడా కొద్దిగా ఉంటుంది. ఇది మీకు ద్వితీయ స్థానంలోకి వచ్చినాక అనుకూలమవుతుంది. అయితే మీకు అక్టోబర్ ప్రాంతంలో, అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మధ్యకాలంలో ఈ కర్కాటక రాశిలో గురు సంచారం చేస్తున్నప్పుడు మాత్రం మీకు మీ తోడబుట్టువులతో కానీ అన్నదమ్ములున్నా కానీ ఏదైనా వారికి సంబంధించిన విషయంలో కొద్దిగా ఇబ్బందులు కలగవచ్చు. వారితో ఉన్నటువంటి అనుబంధాలలో ఇబ్బందులు కలగవచ్చు. ఉద్యోగంలో కూడా ఏదైనా స్థానచలనం మార్పు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి బంధువులతో కూడా ఎందుకో నిష్ఠూరపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొద్దిపాటి కాలం మీరు ఆ యొక్క పరిస్థితిలో జాగ్రత్తగా ఉండడం చేసుకున్నట్టయితే ఈ సంవత్సరాంతం వరకు కూడా మీకు మంచి ఫలితాలు వృషభ రాశికి అందుతున్నట్టుగా మనకు జ్యోతిష్ శాస్త్రం సూచిస్తున్నది. వృషభ రాశిలో వారికి ఈ సంవత్సరం దాదాపుగా పదకొండు ఆదాయం ఐదు వ్యయం అన్నారు. అంటే ఇక్కడ మీకు చాలా వరకు పాజిటివ్ అవుట్లుక్ బాగా ఉంది. మీరు పాజిటివ్ థింకింగ్తో మీరు అనుకున్నది కూడా బాగా చేస్తారు. అయితే కొంత నిష్ఠూర పడుతున్నారు. ఒకరు అభిమానిస్తున్నారు, ముగ్గురు అవమానిస్తున్నారు. అంటే ముగ్గురులో ఒకరు అవమానిస్తే ఇద్దరు విమర్శిస్తున్నారు అని అనుకోవచ్చు. అంటే మీరు చేసే పనికి కొద్దిపాటి అలర్ట్నెస్ అవసరం ఉంది. క్రిటిసిజం తట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ ధ్యేయాన్ని, మీ లక్ష్యాన్ని మీరు ముందుకు కొనసాగించుకోవచ్చు. మరి వృషభ రాశికి సంబంధించిన యువకులకు విద్యలో కానీ, విద్యలో రాణింపు కానీ, ఉన్నత ఉద్యోగాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, విదేశీ యానాలు కానీ, మరి వివాహాలు కానీ, స్త్రీ పురుషులకు వివాహాలు జరగడం, సంతానం జరగడం ఇత్యాదులన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు వృషభ రాశికి సంబంధించి అన్ని వయసుల వారికి కూడా అనుకూలతలే మనకు కనిపిస్తున్నాయి. మరి అయినప్పటికీ కూడా వృషభ రాశి వారు అప్పుడప్పుడు కొంతవరకు దానాలు, దాన ధర్మాలు చేయాలి. ప్రత్యేకించి గురు సంబంధమైన వ్యవహారాలకు గురు పూజలు, గురుకు సంబంధించిన పూజలు, దత్తాత్రేయ అనవచ్చు, విష్ణు సంబంధమైన పూజలు అనవచ్చు. ఆదే తర్వాత విష్ణు సహస్రనామాలను వచ్చి ఇలాంటివి కూడా చేసుకోవచ్చు. కొంత కొంత మీరు సాంప్రదాయబద్ధమైన జీవితాన్ని అనుసరించడానికి ప్రయత్నించడం కూడా ఒకవైపు ఒకలాంటి రెమెడీస్ కిందే వస్తుంది. అలాంటివి కూడా చేసుకోవచ్చు. నెలకు ఒక ఏకాదశి అయినా ఉండండి. మరి ఏదైనా ప్రతి నెలలో ఎప్పుడైనా ఒక దేవాలయాన్ని సందర్శించుకోండి, కొంత మెడిటేషన్ చేసుకోండి, యోగా చేసుకోండి. అయినంత వరకు అన్ని విధాల మీకు అనుకూలతలు. అయితే మధ్య వయసు వారికి ఒక ఆరోగ్యం విషయంలో దృష్టిలో పెట్టుకొని ఇది ఒక మంచి మలుపు. వృషభ రాశి వారికి జీవితంలో అబౌవ్ థర్టీ ఇయర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక మలుపు సూచిస్తున్నటువంటి దిశగా మీ జీవితం నడవబోతున్నదని గ్రహించాలి. మరి అప్పుడప్పుడు పెద్దల మాటలు వినాలి, గురువుల మాటలు వినాలి, తల్లిదండ్రుల మాటలు వినాలి, అనుభవజ్ఞుల మాటలు వినాలి. ఇది కూడా ఒక రెమెడీ కింద మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అన్ని విధాల విశ్వావసునామ సంవత్సరం వృషభ రాశి వారికి అత్యంత అనుకూల ఫలితాలు ఇచ్చేయడం ఖాయంగా తెలియజేయబడుతున్నది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.